చందుర్తి మండల కేంద్రంలో నిర్వహించిన సిపిఎల్ సీజన్ వన్ క్రికెట్ టోర్నమెంట్ మంగళవారం ముగిసింది. ఈ టోర్నమెంటులో గెలిచిన జట్లకు బహుమతులతో పాటు నగదును అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు హాజరై మాట్లాడుతూ క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని, రెండింటిని ఒకటే స్ఫూర్తితో తీసుకోవాలని అన్నారు. ఇక సిపిఎల్ సీజన్ వన్ లో విజేతలుగా నిలిచిన జట్లకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో single window chairman Timpani Srinivas, M P T C Puli Renuka Satyam, sports club chairman Mohammed Azeem, నాయకులు మార్త సత్తయ్య, సిరికొండ శ్రీనివాస్, బాసెట్టి భాస్కర్, మార్త మల్లేశంతో పాటు నిర్వాహకులు పాల్గొన్నారు.
మండల కేంద్రంలో మొట్టమొదటిసారిగా మరి మన చందుర్తి యువకులు ఐపీఎల్ సీజన్ స్టార్ట్ చేస్తే మరి మంచి విజయం, మంచి సక్సెస్ఫుల్గా ఈ టోర్నమెంట్ కొనసాగింది. మరి ఈ టోర్నమెంట్కు సహకరించిన గ్రామ పెద్దలందరికీ ఈ సందర్భంగా క్రీడాకారుల తరఫున హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, మరి యొక్క క్రీడలు ఈ వేసవి కాలంలో ఎంతగానో యువకులకు ఉపయోగపడ్డాయని క్లియర్గా తెలుస్తుంది. మరి యువకులు మంచి ఆలోచనతో ఇలాంటి క్రికెట్ టోర్నమెంటు, ఇంకా మిగతా ఇతర కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, క్రికెట్ ఇలాంటి క్రీడలు నిర్వహిస్తే యువకులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఈ వేసవి కాలంలో చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ ఇలాంటి ఆటలు ఆడినట్టయితే మరి శారీరక దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసం కలుగుతుంది. స్నేహభావం కూడా పెంపొందే విధంగా యువకులకు ఎంతగానో తోడ్పడబడుతుంది. మరి ఇంతమంది చందుర్తిలో సుమారు ఒక రెండు వందల మంది క్రీడాకారులు. ఈ క్రీడాకారులకు సరైన మైదానం లేదు ఇప్పటి వరకు. మరి యొక్క క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేస్తున్నట్టయితే ఇంకా క్రీడాకారులు చెడు అలవాట్లకు అటు ఇటు బండ్ల మీద కానీ, మందు కానీ, విందులకు కానీ పోకుండా క్రీడల మీద దృష్టి సాధించినట్టయితే క్రీడాకారులకు ఎంతగానో ఉపయోగపడుతుంది.
క్రికెట్ కావచ్చు, ఇంకా ఏదన్నా కానీ ఆడు ఆడినట్టయితే వారి శరీరం కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి మేము కూడా మా వంతు సహాయ సహకారాలు కూడా మేము గౌరవ ఎమ్మెల్యే గారికి చెప్పి ఎక్కడైనా అవకాశం ఉంటే ల్యాండ్ కూడా చూసి ఈ గ్రౌండ్కు కూడా సంబంధించి మన గౌరవ ఎమ్మెల్యే గారికి మేము చెప్తాము. వచ్చే పరిస్థితి కూడా మేము ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
చందుర్తి మండల కేంద్రంలోని గత వారం రోజుల నుంచి మరి చందుర్తి మండల కేంద్రంలోని యువకులంతా ఒక ఐదు టీంలుగా ఏర్పడి మరి ఏవైతే ఇక్కడ చందుర్తి గ్రామం హెడ్ క్వార్టర్లోని క్రికెట్కు క్రికెట్ ఆటలు ఆడడం జరిగింది. అందులో పాల్గొన్నటువంటి వారందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్కు సంబంధించి సహకరించినటువంటి వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మున్ముందు యువకులు ఇలాగే ముందుకొచ్చి చందుర్తి పేరు ప్రత్యా పేరు తీసుకురావాలని కోరుకుంటూ, మరి ఇలాగే గ్రామంలో ఉన్నటువంటి వారందరూ ఐక్యతతో మరి యువకులను ప్రోత్సహించాలి.
ప్రథమ స్థానం, అలాగే ద్వితీయ స్థానం యాకూబ్ టీం ప్రథమ స్థానం, అలాగే చింటూ టీం ద్వితీయ స్థానం పొందినారు. నిజంగా గెలుపోటములు అనేటి ఈ ఆటలల్లో కానీ ఎందులో కానీ It is సమానంగా స్వీకరించి ఆటలు అనేటివే మన యువకులకు చెడుదారి పోకుండా ఈ ఆటలు వాలీబాల్ కానీ క్రికెట్ కానీ వివిధ రకాల క్రీడలు ఆడి శరీర దృఢత్వం పెంపొందించుకొని అలాగే ఈ చెడు వ్యసనాలకు దూరంగా ఉండడానికి మన చందుర్తి గ్రామ యువకులందరూ ఇలాగే టోర్నమెంట్లు పెట్టి ఆటలు ఆడుకుంటూ అలాగే వాళ్ళ చదువుతో పాటు చదువును ముందు కొనసాగిస్తూ ఆటలు ఆటలు ఆడుకుంటూ మంచి మంచి జిల్లా స్థాయిలో అలాగే రాష్ట్ర స్థాయిలో ఇలాంటి బహుమతులు ఎన్నో పొందాలని కోరుకుంటూ.
గెలిచినటువంటి టీంకు శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే కాలంలో కూడా చందుర్తి మండల కేంద్రంలో క్రీడలకు సంబంధించినటువంటి విషయాలలో తప్పకుండా యువతకు సంపూర్ణమైనటువంటి సహకారం మేము అందిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ క్రీడాకారులు ఇక్కడనే కాకుండా మండల వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా క్రీడల్లో పోటీ పడే విధంగా వారి యొక్క క్రీడా నైపుణ్యాన్ని పెంచు పెంపొందించుకోవాలని చెప్పి, అదేవిధంగా మంచి విద్యావంతులై కూడా మరి మన చందుర్తి గ్రామానికి మంచి పేరు ప్రతిష్టలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి అందరికీ కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
కేంద్రంలో గత వారం రోజుల క్రితం సిపిఎల్ టోర్నమెంట్ను ప్రారం ప్రారంభించడం జరిగింది. ఇందులో పాల్గొన్న టీంలకు ప్రథమ, ద్వితీయ టీంలకు శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది. అలాగే మన ఈ యువకులు కూడా చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఈ ఈ క్రీడల్లో రాణించి మున్ముందు మండల, జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడల్లో పాల్గొని విజయం సాధి రాణించాలని కోరుచున్నాను.